ఏమప్పా శ్రీధర్, నువ్వు తెలిసి మాట్లాడుతున్నావా, తెలియక మాట్లాడుతున్నావా, తెలిసి తెలియక మాట్లాడుతున్నావా? ప్రజలు అమాయకుల్లే, వాళ్ళ చెవులో పూలు పెట్టుకున్నారు, ఏమి చెప్పినా నమ్ముతారని మాట్లాడుతున్నావా? నాకైతే అర్థం కావడం లేదు. ఏమయ్యా, చంద్రబాబు నాయుడు గారు జూబ్లీ హిల్స్ లో పండుకుని నిద్రపోతున్నారా? నువ్వు ఇంగిత జ్ఞానం ఉండి మాట్లాడుతున్నావా? ప్రజా సంక్షేమే పరమావధిగా, అదే వృత్తిగా, అదే ఊపిరిగా, అదే జీవితంగా, అదే సర్వస్వంగా భావించి దినమునకు పద్దెనిమిది గంటల పాటు ఈ రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి, సర్వతోముఖ వికాసానికి అహర్నిశలు కృషి చేస్తూ ప్రపంచ చరిత్ర పటములోనే ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించిన ఆ మహానుభావుని గురించి మాట్లాడే మాటలా ఇవి? ఇది నాలుక తాటి మట్ట. వాస్తవంగా చెప్పాలంటే ఈ రాష్ట్రాన్ని అరాచకాలతో, అక్రమాలతో, అన్యాయాలతో, దౌర్జన్యంతో, దోపిడీలతో ఒక రాక్షస పాలన సాగించి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి భ్రష్టు పట్టించి కుంభకర్ణు మాదిరి తాడేపల్లి ప్యాలెస్ లో నిద్రపోతున్న జగన్మోహన్ గురించి మాట్లాడవలసింది పొరపాటున నువ్వు మా నాయకుడి గురించి మాట్లాడావా? నీది నాలుక తాటి మట్ట. శ్రీధర్ ఒక్కటే గుర్తుపెట్టుకో రే నాయనా, ఎవరికైతే నోటి తీటు ఉందో, నోటి దురద ఉందో వాళ్ళ రాజకీయాల్లో బాగుపడిన దాఖలాలు ఈ చరిత్రలో లేని లేవు. నీకు నోటి తీట ఉంది, నోటి దురద ఉంది, నువ్వు ఈ జీవితంలో బాగుపడవరా నాయనా. ఇది నీ కర్మరా నాయనా. ఏమి కర్మరా స్వామి నాకు? నేను నీకు పాఠాలు చెప్తే నువ్వు నాకు పాఠాలు చెప్పాలని చూస్తున్నావు. ఇదేమి కాల వైపరీత్యము? ఏమైనా మానసిక సమస్య ఉందా? రే బాబు చూపించుకోరా నాయన. ఒకవేళ నువ్వు చూపించుకోనికి ఇబ్బంది అయితే నాకు చెప్పరా. ఎంత ఖర్చు అయినా కూడా ఏ డాక్టర్ అయినా ఏ హాస్పిటల్ అయినా నీకు చూపించే ప్రయత్నం నేను చేస్తాను. నీకు పెద్ద చిన్న లేదు, పెద్దలంటే గౌరవం లేదు, గురువు అంటే గౌరవం లేదు. నీ గురువు అంటే ప్రేమ లేకపోయినా శిష్యుని ప్రేమ నాకుంది. మారా నాయన ఇప్పటికైనా. ఏమిరా స్వామి, ఎక్కడుండావో, ఎక్కడికో పోయి ఏదో వ్యాపారం చేసుకుంటుండావు అనుకున్నా, హఠాత్తుగా పుట్టపర్తిలో ప్రత్యక్షండావు, విచిత్రంగా మాట్లాడుతున్నావు, అందరూ సాకైనా. నా స్థాయిని తగ్గించుకుని మాట్లాడే పరిస్థితి వచ్చింది. డెవలప్మెంట్ అంటే నీకు తెలీదు, చెప్తే అర్థం కాదు. డెవలప్మెంట్ అంటే ఇదిరా నేను చేసింది ముప్పై ఏళ్ళలో. నల్లమా నియోజకవర్గం కానీ పుట్టపర్తి నియోజకవర్గంలో ముప్పై ఏళ్ళుగా ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు, పోలీస్ స్టేషన్స్, లైబ్రరీ బిల్డింగ్లు, షాదీఖానాలు, ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, కేజీబీలు, మోడల్ స్కూళ్లు, సీసీ రోడ్లు, ఆర్ఎంబీ రోడ్స్, పిఆర్ రోడ్స్, నీటి ప్రాజెక్టులు, ఎక్కడ డెవలప్మెంట్ ఉన్నా పల్లె రఘునాథ్ డెవలప్మెంట్ చేశాడు. పల్లె రఘునాథ్ రెడ్డి డెవలప్మెంట్ ప్రతీక, ప్రతిరూపము. ఈ నియోజకవర్గంలో అందరి ప్రజలు ఎవరు చనిపోయినా, యాక్సిడెంట్ అయినా.